నటరాజ్ గారు నేను ఆల్మోస్ట్ ఒకే ఏరియాలోనే ఉంటున్నాం. పద్మనాభ నగర అని బెంగళూరు దక్షిణ ప్రాంతంలో ఉంది. బనశంకరి అనేది పెద్ద ఏరియా, ఇది it's part of Banashankari. ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ఆయన ముందు ఆ పుట్టినప్పటి నుంచి కూడా దాదాపు యాభై ఏళ్ళు ఒక జ్యోతిష్యుడిగానే ఉన్నా. పుట్టినప్పటి నుంచి అంటే పుట్టిన తక్షణం జ్యోతిష్యుడు కాలేదు. అయితే దోష జ్యోతిష్యానికి ತುಂಬಾ చాలా ప్రాధాన్యతను ఇచ్చే ఒక కుటుంబంలో పుట్టాడు. ఆ కుందాపుర అని ఒక ఊరుంది, ఒక తాలూకా కేంద్రం అన్నమాట, ఉడిపి జిల్లా. ముందు ఉడిపి జిల్లా, మంగళూరు రెండు అంతా చేరి ఒకటే జిల్లా ఉండేది. దాన్ని దక్షిణ కన్నడ అనేవారు. తర్వాత కొన్నేళ్ల వెనక ఆ జిల్లాను డివైడ్ చేశారు అడ్మినిస్ట్రేటివ్ రీజన్స్ వల్ల. ఇప్పుడు అక్కడ రెండు జిల్లాలు ఉన్నాయి. ఒకటి దక్షిణ కన్నడ, దక్షిణ కన్నడ అంటే హెడ్ క్వార్టర్స్ మంగళూరు. ఇంకోటి ఉడిపి జిల్లా. ఉడిపి జిల్లాలో కుందాపుర ఒక ప్రదేశం, ఒక తాలూకా అనమాట. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే కుందాపుర కన్నడ అనే ఒక మాండలికం అన్నమాట ఉందన్నమాట. అది కన్నడ అయితే కుందాపుర కన్నడ అంట కన్నడ అంటారు. కన్నడ పదాలే కన్నడ వాక్యాలే ఉంటాయి. అయితే చాలా డిస్టింక్ట్ గా ఆ మాటలు మాట్లాడుతుంటే విన్నప్పుడు ఓ ఇది కుందాపుర కన్నడ అని చెప్పొచ్చు. తెలుగులో ఏ విధంగా అయితే ఇట్లా మా మాండలికాలు ఉన్నాయో, రాయలసీమది, విశాఖపట్నంది, తెలంగాణ సర్కార్ ఏరియా, అదే రకంగా కన్నడ కూడా, కన్నడలో కూడా చాలా డైలెక్ట్స్ ఉన్నాయి. ఈ కుందాపుర కన్నడ ఒకటి. ఆ కుందాపూర్ జిల్లా, కుందాపూర్ తాలూకాలో అంపారు అనే ఒక ఊరుంది. ఆ అంపారు అనే ఊళ్ళో ఒక పురోహితుల కుటుంబంలో ఆయన జన్మించాడు అనమాట. నలభై నాలుగులో, పంతొమ్మిది వందల నలభై నాలుగులో. అప్పుడే నేను చెప్పినట్టు వాళ్ళ తండ్రి, తాతలు అందరూ కూడా పౌరో పౌరోహిత్యాన్నే ఒక ప్రొఫెషన్గా పాటించేవారు. దానికి తోడుగా జ్యోతిష్యం కూడా వాళ్ళ కుటుంబంలో కుటుంబంలోనే వచ్చింది. ఇంకొకటి ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది చెప్పాల్సిన విషయం అంటే ఈ దక్షిణ కన్నడ జిల్లాలో అంటే ఉడిపి తర్వాత ఆ దక్షిణ కన్నడ మంగళూరు ఉంది కదా, అక్కడ యక్షగాన మీరు వినే ఉంటారు. It's a very important folk form of Karnataka.
అది కాకుండా నాగమండల అని ఇంకొక రిలీజియస్ రిచువల్ ఉందన్నమాట. అది కా అదే కాకుండా ఈ భూతకోల అంటారు. ఈ మధ్యన కాంతారా అని ఒక సినిమా వచ్చింది, చాలా మంది వినే ఉంటారు దాన్ని. ఆ కాంతాలో కాంతారాలో ఆ భూత కోల అన్నది ఉంది కదా, దాన్ని డిపెక్ట్ చేశారు. అది కొద్దిగా సూపర్స్టిషన్ సంబంధం పట్టింది. అయితే సాంస్కృతికంగా అదొక ముఖ్యమైన అంశం అన్నమాట. ఈ నాగమండల అనేది ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి దేవుడు ఒక వ్యక్తి పైన ఒంటి మీద వస్తాడు, అప్పుడు ఆ ఆ మనిషి నిజాలని చెప్తాడు అని. ఆ నాగమండల పర్ఫామ్ చేసే ఒక కుటుంబం, కొన్ని కుటుంబాలు ఉంటాయి. ఆ కుటుంబాలలో నటరాజ్ గారి కుటుంబం కూడా ఒకటి. సో చాలా సహజంగానే తన తండ్రి తాతల నుంచి పుణిపుచ్చుకున్నటువంటి ఈ పౌరోహిత్యం, తర్వాత ఆ జ్యోతిష్యం, ఇవన్నీ కూడా ఆయన నేర్చుకున్నారు. చాలా శ్రద్ధగా భక్తితో అవన్నీ చదువుకున్నారు. ఒక రకంగా పాండిత్యాన్ని కూడా సంపాదించారు. అంతేకాకుండా తన తండ్రి మాదిరి జ్యోతిష ఈ ఈ జాతకాలు రాయడం అవన్నీ కూడా కొనసాగించారన్నమాట. అక్కడనే లోకల్గానే స్కూలు, విద్యాభ్యాసం అన్నీ నడిచినాయి. సామాన్యమైన కుటుంబం కాబట్టి ఎస్ఎస్ఎల్సి తర్వాత ఆయన చదువుని ఆపి ఏదో పని చేయాల్సి వచ్చింది. తర్వాత ఇంకో ఊరు కర్ణాటకలో గదగ్ అని ఒక జిల్లా ఉంది. అక్కడ వాళ్లకు మీకు మీకు తెలిసినట్టు ఉడిపి వాళ్ళు చాలా మంది దేశంలో చాలా రో చాలా చోట్ల ఇట్లా స్ప్రెడ్ అయి ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళు ఈ హోటల్ ఇండస్ట్రీలో ఉన్నారు, చిన్న పెద్ద అన్ని హోటళ్ళు కూడా. బాంబేలో చాలా మంది ఉన్నారు. బండ్స్ అని అంటారు, శెట్టి అని ఉంటుంది కదా, ఇప్పుడు కొందరు సినిమాలో ఉన్నారు కదా, సునీల్ శెట్టి, శిల్పా శెట్టి. ఈ శెట్టి అన్నది మనం మామూలుగా శెట్టి అంటే ఆంధ్రాలో ఈ వైశ్య వైశ్య కమ్యూనిటీకి అంటాం. అది అయితే ఆ శెట్టి కర్ణాటకలో ఉన్న శెట్టి అది వైశ్య కమ్యూనిటీ కాదు, అది బండ్స్ అనమాట. Mainly they are agriculturist, landed agriculturist, not necessarily landless, they are landed gentry. చాలా మంది హోటల్ ఇండస్ట్రీలో కూడా ఉన్నారు. వీళ్ళు అక్కడ ఆ కుందాపూర్లో ఉన్న ఒక బ్రాహ్మణ కుటుంబం అన్నమాట. సో తన దగ్గరి బంధువులు వాళ్ళ ఇంట్లో ఉండి కొద్దిగా చదువుకోవాలని ఈయన గదగ్ వెళ్ళారు. అక్కడ కాలేజీలో చదివారు. అప్పటికీ కూడా ఈ జ్యోతిష్యం అన్నీ ముందు పోతూనే ఉంది, కంటిన్యూ అవుతూ ఉన్నాయి.
అక్కడ ఇక్కడ ఇంకొక ముఖ్యం, ఆ గదగ్లో ఉన్నప్పుడు ఆయన తన పేరు మార్చుకున్నారు. యాక్చువల్గా ఆయన పేరు కృష్ణ భట్ట. నటరాజ్ అన్నది ఈ తర్వాత మార్చుకున్న పేరు కృష్ణ భట్ట. ఇది కూడా నేను ఆయన మొన్ననే ఈ మధ్యన తెలుసు, ఇంకోసారి క్షుణ్ణంగా తెలుసుకున్నాను కృష్ణ భట్ట నటరాజ్ అయింది ఎందుకు అని. ఈ గత గదగ్ అన్నది ఉత్తర కర్ణాటక జిల్లా. ఉత్తర కర్ణాటక అంటే ఈ బ- బళ్ళారి, గుల్బర్గా, బీదర్, గదగ్, ధార్వాడ్ ఇవన్నీ ఉన్నాయి కదా, బెళగాం, ఇవన్నీ కూడా ఉత్తర కర్ణా కర్ణాటక అని వస్తుంది. దానిలో రెండు ఉన్నాయి. కొన్ని భాగాలు ఆ, ముందు నైజాం పరిపాలనలో ఉన్నాయి, ఇంకా కొన్ని భాగాలు బాంబే ప్రెసిడెన్సీలో ఉన్నాయి. ఇప్పుడు బెళగాం అవన్నీ ఉన్నాయి కదా, అది బాంబే ప్రెసిడెన్సీలో ఉండేది. బీదర్, గుల్బర్గా ఇటువంటివన్నీ నైజాం అంటే తెలంగాణకు దగ్గరలోనే, ఆ, రాయచూర్ ఇవన్నీ కూడా నైజాం ప్రాంతంలో ఉండేవాళ్ళు ఉండేది. గదగ్ కూడా అంతే. సో అక్కడ లింగాయత్స్ ఎక్కువ యాజ్ ఏ కమ్యూనిటీ. ఈయన అక్కడికి వెళ్ళినప్పుడు కాలేజీలో చదివేవారట. చదివినప్పుడు ఎలక్షన్ నిలబడాలి. అయితే అక్కడ లింగాయత్ ప్రామినెన్స్ ఎక్కువగా ఉన్నందువల్ల కృష్ణ భట్ట అని ఉంటే ఓట్లు రావు. ఆయన కూడా చా- ఆ హాస్యపూరితంగా ఈ మాట చెప్పారు, ఓట్లు రావు, తప్పకుండా రావు. ఎందుకంటే ఎలక్షన్లో గెలవాలంటే the most important qualification first and foremost is your community. Lingayat అయితే మాత్రమే నువ్వు గెల- గె- గెలవడానికి సాధ్యమవుతుంది. కాబట్టి కృష్ణ భట్ట అన్న పేరుని నటరాజ్గా మార్చుకున్నారు. నటరాజ్ అంటే it is very convenient. Nataraj అన్నప్పుడు అది లింగాయత్ కావచ్చు, బ్రాహ్మణ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఎట్లా అంటే భద్రయ్య అని పెట్టుకుని వీరశైవుడు అయితే వీరభద్రయ్య, వైష్ణవుడు అయితే రామభద్రయ్య అని చేసుకుంటారు కదా. ఆ రకంగా తెలుగులో ఉంది, ఒక చోట చదివిన గుర్తుంది. ఆ రకంగా నటరాజ్ అంటే ఏఎస్ నటరాజ్ అప్పారు, ఆ వాళ్ళ నాన్న పేరు ఎస్ అని వస్తుంది. ఆయన ఇప్పుడు నటరాజ్ అని అనుకున్నారు. సో నటరాజ్ అనేది ఆయన ఒరిజినల్ పేరు కాదన్నమాట. ఆ గదగ్ నుంచి ఆయన బాంబే వెళ్ళారు. ఈ టైంలో పూర్తిగా జ్యోతిష్యం, శాస్త్రాలు, ఆయన నమ్మకాలు, మూఢనమ్మకాలు అన్ని కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. బాంబే వెళ్ళి అక్కడ ఒక స్కూల్లో పనిచేసి అక్- అంతవరకు ఆయన కేవలం ఎస్ఎస్ఎల్సి, ఆ తర్వాత డిగ్రీ చేశారు. అక్కడికి వెళ్ళి అంత ప్రైవేట్ గానే ఎంఏ పొలిటికల్ సైన్స్ చేశారు, తర్వాత బిఎడ్ చేశారు, ఎంఏ కన్నడ అవన్నీ చేసుకున్నారు. అక్కడ ఉండి ఆ తర్వాత బెంగళూరుకు వచ్చారు. బెంగళూరులో కూడా ఆయన కొన్ని స్కూళ్ళలో పనిచేసి ముఖ్యంగా ఈ shares, stocks and shares trading ఉంది కదా, అది స్టార్ట్ చేసి దానిలో కొద్దిగా సక్సెస్ఫుల్ కూడా అయ్యారు. ఇక్కడ కొన్ని స్కూల్స్ లో కూడా అసోసియేట్ అయ్యి ఒక స్కూల్ కి ప్రెసిడెంట్, స్కూల్ మేనేజ్మెంట్ లో ఆయన ప్రెసిడెంట్ కూడా కూడా ఉన్నారు. అంతేకాకుండా ముఖ్యంగా బెంగళూరుకు వచ్చిన కొత్తల్లో అంటే డెబ్బయో శతాబ్దం I mean దశకం ఆ, చివరి భాగంలో బెంగళూరుకు వచ్చిన తర్వాత he was very much closely associated with B J P. అంతే ఆర్ఎస్ఎస్, బీజేపీ చాలా సంబంధాలు ఉండేవి, క్లోజ్ రిలేషన్షిప్ అనమాట. అంతేకాకుండా అప్పుడు ఇక్కడ బెంగళూరుకు వచ్చింది కొత్తలో ఆయనకి నరసింహయ్య గారి పేరు, అబ్రహాం కోవూరు గారి పేరు అన్నీ తెలుసు. అయితే ఏ రకంగా తెలుసు అంటే పూర్తిగా వాళ్ళని విరోధించే రకంగా, ఆ వాళ్ళు వాళ్ళంటే పడదు. అంతేకాకుండా బసవనగుడి ఏరియా అని ఉంది ఇక్కడ దక్షిణ ప్రాంతంలో, ఇది బెంగళూరులో దక్షిణ ప్రాంతంలో అంట. బసవనగుడి ఏరియాలో బీజేపీ క్యాండిడేట్కు కూడా నిల్చున్నారు, అయితే ఓడిపోయారు అనమాట. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది కేవలం it's important not merely culturally, even political affiliation he had with B J P and R S S. ఇంత పూర్తిగా మునిగిపోయిన వాడు ఇది హిందుత్వ పాలిటిక్స్లో, తర్వాత హిందూ మతానికి సంబంధించిన నమ్మకాలలో, తర్వాత ఆచరణలో అంత మునిగిపోయిన వాడు ఏ రకంగా జ్యోతిష్యాన్ని వదిలి ఇటువైపు వచ్చాడు అనేదే చాలా ఆశ్చర్యదాయకమైన విషయం. ఇప్పుడు ఒక్క విషయం మీకు గుర్తుండేలా చెప్పాలి. ఆయన బొంబాయిలో ఉన్నప్పుడు ఆయన ఫ్రెండ్ ఒక ఆయన ఉండే ఉండేవాట, ఒక డాక్టర్. ఆ డాక్టర్తో ఒక క్లినిక్ ఉండేది, and he was also conducting surgery, తర్వాత ముఖ్యంగా డెలివరీస్ అది చేసేవాడు. ఒకరోజు ఈయన డాక్టర్ ఈయన డాక్టర్ హాస్పిటల్లో ఉన్నప్పుడే ఒక ఇద్దరు మహిళలు పిల్లలకి జన్మనిచ్చారు వేరే వేరే గదుల్లో. ఇద్దరూ కూడా ఒకే సమయంలో జన్మనిచ్చారు. ఒక పాప ఎర్రగా తెల్లగా తెల్లగా ఉంది, ఇంకొక శిశువు నల్లగా ఉంది. ఇది ఒక డీటెయిల్ అనమాట. అయితే వీళ్ళ జ్యోతిష్య ప్రకారం ఒకే సమయంలో పుట్టరు. ఒకవేళ పుట్టినా కూడా వాళ్ళిద్దరిలో అన్ని రకాల అంటే అన్ని విధాల పూర్తిగా సిమిలారిటీస్ ఉండాలి. ఒక శిశువు ఏ రకంగా ఉంటుందో ఇంకో శిశువు అదే రకంగా ఉండాలి. ఒకవేళ ఒక శిశువు తెల్లగా ఉంటే ఇంకో శిశువు కూడా తెల్లగానే ఉండాలి. జ్యోతిష్యం ప్రకారం అన్ని విధాల సిమిలారిటీస్ ఉండాలి. అయితే ఈయన అక్కడికి వెళ్ళి చూసినప్పుడు ఒక శిశువు నల్లగా ఉంది, ఇంకో శిశువు తెల్లగా ఉంది. అప్పుడు ఓ రకంగా ఆయనకి మనం చెప్పచ్చు అనుమానం బీజాలు ఆయన బుర్రలో నాటిందేమో అనిపిస్తుంది. ఆయన అది కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. ఇప్పుడు ఆ విషయం కూడా చెప్పారు. అయితే అప్పుడు కొద్దిగా షాక్కి లోయన లోనైనాను అనమాట. ఇదేం ఇట్లా ఉంది కదా, ఒకే టైంలో వేరే వేరే టైంలో అంటే ఇప్పుడు పది ముప్పై ఒక్క నిమిషం అంటే ఒక పాప పుట్టితే ఇంకో పాప కూడా పది గంటల ముప్పై ఒక్క నిమిషానికే పుట్టింది. అది సాధ్యపడదు, జ్యోతిషం ప్రకారం కాకూడదు అది. అయితే అక్కడ అయ్యింది, అది ఒకే టైంలో అయ్యింది. ఇది జ్యో వీళ్ళ జ్యోతిష్ శాస్త్రానికి విరుద్ధంగా ఉన్న విషయం. అప్పుడు కొద్దిగా అనుమానపు బీజాలు ఉన్నాయి. అయితే దాన్ని పెద్దగా సీరియస్గా తీసుకోలేదు ఆయన. తన జ్యోతిష్యంతో ఆ జ్యోతిష్యాన్ని కంటిన్యూ చేశారు. ఆయనే చెప్పేటట్టు మొత్తం ఒక ఆరు వేల జాతకాలు రాసి ఉండొచ్చు ప్రారంభ ప్రారంభం నుంచి. ఆయన చిన్నప్పుడు ఆ వాళ్ళ నాన్నగారి నుంచి జ్యోతిష్యాన్ని, తర్వాత జాతకాలు రాయడం అవన్నీ నేర్చుకుని ఎన్నోసార్లు వాళ్ళ నాన్నగారు లేనప్పుడు ఈయనే వచ్చిన వాళ్ళకి ఆ కస్టమర్స్ వస్తారు కదా, చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళు, వాళ్ళకి జాతకాలు రాసేయడం అవన్నీ. అవి తర్వాత బెంగళూరుకు వచ్చిన తర్వాత బొంబాయిలో, గదగ్లో స్టూడెంట్గా ఉన్నప్పుడు కూడా నేను జాతకాలు రాయడం అవన్నీ లెక్కకు తీసుకుంటే మొత్తం ఆరు వేలు జాతకాలు రాసుంటాను నేను అని ఆయన చెప్పాడు అనమాట. అయితే బెంగళూరుకు వచ్చిన తర్వాత ఆ నిదానంగా వేరే వేరే రకమైన ఆలోచన స్రవంతి ఉంది కదా, దానికి ఎక్స్పర్ట్ అయ్యాను. ఆ మామూలుగా మనం చెప్పుకుంటుంటాం, ఒక వ్యక్తి ఈ రకమైన ఒక చేంజ్ కావాలంటే ఏదో జీవితంలో, తన వ్యక్తిగత జీవితంలో ఏదో ఒక బలమైన షాక్ లాంటిది ఏమైనా కావాలి, అట్లా అప్పుడు ఆస్తికుడు నాస్తికుడు అవుతావు అని అవుతూ ఉంటుంది. అయితే నా నా మటుకైతే నేను అనుకున్నది, జీవితంలో ఏదైనా వ్యక్తిగతంగా ఉన్న ఈ షాక్ ఏమైనా అయితే, ఇప్పుడు ఎన్నోసార్లు చూస్తుంటాం సినిమాల్లో, కథల్లో కొందరు మాట్లాడుతుంటారు, ఏదైనా తనకు నష్టం అయితే ఓ దేవుడు ఉన్నాడా, దేవుడు లేడు, దేవుడే ఉండుంటే ఇట్లా ఎందుకు అయ్యేది, ఇటువంటి ప్రశ్నలు అన్నీ వస్తాయి. ఆ దేవుడి గురించి ప్రశ్నలు కూడా వేస్తారు. అయితే ఆ ప్రశ్నలు చాలా చాలా రోజులు నిలవు. తర్వాత వాళ్ళు మళ్ళీ తమ ఆ పాత వే ఆఫ్ థింకింగ్ ఉంటుంది కదా, పాత ఆలోచనలకే వెనక్కు మళ్ళుతారు. అయితే ఇక్కడ ఈయన విషయంలో అయ్యింది, వ్యక్తిగత జీవితంలో ఏమీ కాలేదు అటువంటిది. ఆయన ఆలోచన విధానం ఉంది కదా, దాన్ని దానికి ఒక షాక్ ఇచ్చేటట్టు ఒక ఏ ఘటన కూడా, ఆ ఏ సంఘటన కూడా అక్కడ రాలేదు. అయితే కొత్త కొత్త పుస్తకాన్ని చదవడం స్టార్ట్ చేశారు. అంతవరకు ఆయన ఆస్ట్రాలజీకి సంబంధించిన పుస్తకాలన్నీ క్షుణ్ణంగా చదివారు. దానిలో ఉన్న అన్ని సిద్ధాంతాలు, వేదాలు, ఉపనిషత్తులు, వేద వేదాంగం అన్నీ కూడా దాంట్లో బాగా మంచి పాండిత్యాన్ని కూడా సంపాదించారు. తర్వాత అదంతా పూర్తిగా నిజమని కూడా నమ్ముకున్నారు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కొత్త వాతావరణం ఉంది కదా, నరసింహయ్య గారు, తర్వాత అబ్రహాం కోవూరు కూడా అప్పుడు ఆ టైంలో ఇక్కడికి వచ్చారు బెంగళూరులో. ఆ ఇప్పుడు అక్కడే ఇక్కడ బెంగళూరులోనే బిఈఎల్లో ఒక విచారవాది సంఘాన్ని ఉండేది. అంటే హేతువాదుల, ఇక్కడ కన్నడలో హేతువాదాన్ని విచారవాద అంటారు, వైచారికతే విచారవాద అంటారు. సో కొత్త వాతావరణంలోకి వాతావరణంలోకి ఆయన ప్రవేశించిన తర్వాత ఖగోళ శాస్త్రాన్ని, జ్యోతిష్ శాస్త్రాన్ని కాదు, దానికి జతలో పెట్టుకుని ఈయన ఆస్ట్రానమీ ఆస్ట్రాలజీని పక్కకు పెట్టి ఖగోళ శాస్త్రాన్ని మళ్ళీ క్షుణ్ణంగా చదివేది ప్రారంభం చేశారు. దానికి సంబంధించిన పుస్తకాలు ఖగోళ శాస్త్రం మాత్రమే కాదు, హేతువాదాన్ని ప్రచారం చేసే చేసేటువంటి పుస్తకాలు. ఉదాహరణకి ఆ నరసింహయ్య గారు బెంగళూరు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్నప్పుడు ఒక ప్రోగ్రామే పెట్టుకున్నారు అనమాట. దాని ప్రకారం ఏమిటంటే కొన్ని పుస్తకాలు ప్రోగ్రామ్స్ చేస్తారు, ఈ ఇది ఉపన్యాసాలు అవన్నీ. ఆ ఉపన్యాసాలని పుస్తకాల రూపంలో ప్రింట్ కూడా చేశారనమాట. Science society and scientific thinking అని ఒక పుస్తకం కూడా ఉంది. ఆ పుస్తకం తర్వాత ఇంకొక రైటర్ ఉన్నారు, దేవరు అనే పుస్తకం ఉంది, ఏఎన్ మూర్తిరావు. కన్నడానికి అది ఒక అడిషన్ అనమాట, లేక కాంట్రిబ్యూషన్. కన్నడలో ఈ హేతువాది విచార వాహిని ఉంది కదా, దానికి ఒక కాంట్రిబ్యూషన్ అని చెప్పాలి. ఆ పుస్తకాలు, ఇటువంటి పుస్తకాలు ఈ కొత్త వాతావరణంలో ఆయనకి పరిచయం అయినాయి. దానివల్ల ఓ రకంగా చెప్పాలంటే ఇంటెలెక్చువల్లీ he was disturbed. అంతవరకు తాను నమ్మిన సిద్ధాంతం కానీ సిద్ధాంతానికి ఇప్పుడు తాను కొత్తగా చూస్తున్న సిద్ధాంత సిద్ధాంతానికి చాలా పెద్ద తేడా ఆయనకి కనబడింది. దానివల్ల ఆయన నిదానంగా జ్యోతిష్యం నుంచి ఇటువైపుకి మళ్ళారనమాట. ఫస్ట్ ఆయన పుస్తకం ఇటువంటి చేంజ్ ఆయన థింకింగ్లో వచ్చిన తర్వాత ఆయన రాసిన మొట్టమొదటి పుస్తకం ಹತ್ತು లక్ష రూపాయి జ్యోతిష్యಕ್ಕೆ సవాలు. జ్యోతిష్యానికి మొట్ట అది సవాలు అని అంటే, సవాల్ అంటే ఒక ఛాలెంజ్ అనమాట. ఒక పది ప్రశ్నలు ఉన్నాయి. ఆ పది ప్రశ్నల్లో అట్లీస్ట్ ఎనిమిది ప్రశ్నలకి సరి అయిన సమాధానం చెప్పాలి, అండర్ సర్టన్ కండిషన్స్, ఈయన విధించే కండిషన్స్ అన్నమాట. మీకు అందరికీ తెలుసు, అబ్రహాం కోవూర్ గారు కూడా తన పుస్తకాల్లో తన జీవిత కాలంలో ఇటువంటి ఛాలెంజెస్ విసిరారు. అయితే ఎవరు కూడా ఆ ఛాలెంజ్ని స్వీకరించలేదు. అదే రకంగా ఈ పుస్తకం కూడా ಹತ್ತು లక్ష రూపాయి జ్యోతిష్యకే సవాలు అన్నది ఇది పబ్లిష్ అయింది. Was in two thousand one నవంబర్లో అయింది. ఈ పుస్తకాన్ని రిలీజ్ చేసింది, ఆవిష్కరణ చేసింది డాక్టర్ హెచ్ నరసింహయ్య గారు. ఎవరైతే ఎవరి గురించి అయితే నటరాజ్ గారు ఒక రకంగా కోపంగా ఉన్నారో అదే వ్యక్తి గురించి ఆయనకి గౌరవ భావం పుట్టి ఆయన ద్వారా తన మొదటి పుస్తకాన్ని జ్యోతిషకే సవాలు అన్న పుస్తకాన్ని ఆవిష్కరణ చేయించారు. ఎప్పుడైతే ఈ సవాళ్ళు ఎవరు తీసుకోలేదో కొన్ని ఏళ్ల తర్వాత ఆయన ఆ పది లక్షల రూపాయల్ని కోటి రూపాయలు చేశారు. ఇప్పుడు ఆయన చెప్తున్న ఈ పది ప్రశ్నలు ఉన్నాయి కదా, దానిలో మినిమం ఎనిమిది ప్రశ్నలకి సరిగ్గా సమాధానం అన్ని జ్యోతిష్యానికి సంబంధించినవే ఆ ఇస్తే వాళ్ళకి కోటి రూపాయలు ఇస్తాను అని ఆయన ఒక సవాల్ విసిరి ఉన్నారు. ఇంతవరకు కూడా ఏ జ్యోతిష్యుడు కూడా ఆ సవాలు తీసుకోవడానికి ముందుకు రాలేదు. ఇట్లా పుస్తకాలు రాయడమే కాదు, ఆయన కొద్దిగా ఆరోగ్యం బాగా ఉన్నప్పుడు చాలా ఊళ్ళు కర్ణాటకలో, ఉత్తర కర్ణాటక, దక్షిణ ఇక్కడ మైసూర్ ఏరియా, ఇక్కడంతా ఊళ్ళన్నీ తిరిగి అక్కడంతా తన ఉపన్యాసాల ద్వారా కూడా హేతువాదాన్ని ఇది పాపులరైజ్ చేయడానికి ప్రయత్నం చేశారు. తర్వాత ఎన్నో టీవీ కార్యక్రమాలు, ఆ టీవీ కార్యక్రమాలు నేనే చూశాను. చాలా మంది జ్యోతి జ్యోతిష్యులను కూర్చోబెట్టి ఎదురుగా ఈయన ఉంటారు. ఈయన అడిగే ప్రశ్నలకి ఏ జ్యోతిష్యుడు కూడా ఏది సరి అయిన జవాబు ఇవ్వడానికి సాధ్యం పడుతూ ఉండేది. ఎందుకంటే ఈయన ఊరికే ఆషామాషి జ్యోతిష్యుడు కాదు, ఏదో తీసుకొని రాయడం అట్లా కాదు. ఆ సిద్ధాంతాలన్నీ బాగా క్షుణ్ణంగా చదివి దాన్ని బాగా అరిగించుకుని నిష్ణాతుడైనందువల్ల ఆ దానిలో చాలా డీప్ గా వెళ్ళి అన్ని సరిగ్గా అర్థం చేసుకున్న తర్వాత దానిలో ఏది నిజం లేదు అని తెలుసుకు తెలుసుకున్నందువల్ల వాళ్లకు ఈయన వేసే వేసే ప్రశ్నలు వాళ్లకు దాని వాటికి జవాబు ఇవ్వడం ఆయనకి వాళ్లకు సాధ్యపడేది కాదు. దాని తర్వాత ఇంకా ఒక ముఖ్యమైన పుస్తకం ఉంది ఆయనది, అది దేవరు సమగ్ర చింతనే. దేవరు సమగ్ర చింతನೆ, దేవుడి ఆ కాన్సెప్ట్ ఉంది కదా, ఆ కాన్సెప్ట్ గురించి మొత్తం భారతదేశంలో కా మాత్రం కాదు, ఆ ప్రపంచం మొత్తంగా వేరే వేరే మతాల వాళ్ళు దేవుడిని గురించి ఆలోచించడం ఎట్లా ప్రారంభించారు, తర్వాత ఆ ఆలోచన ఏ రకంగా కొనసాగింది, తర్వాత కేవలం మతం కాదు అక్కడ ఉన్న చర్చిలు, ఆ మసీదు కానీ, అంటే ఎస్టాబ్లిష్ అనమాట వ్యవస్థ, ఈ ముఖ్యమైన ఆ మతాల్లోని వ్యవస్థ వ్యవస్థ ఇది ఆ వ్యవస్థగా ఎట్లా పెరిగినాయి అనేది వాటి గురించి కొన్ని వివరాలన్నీ రాశారు. ఆ తర్వాత ఇంకో పుస్తకం మౌఢ్య మతు వైచారికత. మౌఢ్య మౌఢ్య అంటే సూపర్ స్టిషన్, మతు అండ్ వైచారికత, వైచారికత అంటే హేతువాదం. ఆ రెండింటికి ఉన్న ముఖ్యమైన తేడా ఏమి. ఇంకో పుస్తకం జ్యోతిషద పంచముఖ దర్శన. ఇది జ్యోతిషాన్ని గురించే దాన్ని కొన్ని వివరాలు అన్నీ ఉన్న ఒక పుస్తకం అన్నమాట. మరో పుస్తకం ఇది ఆత్మ పునర్జన్మ జన్మగల అంతరంగ. ఈ నమ్మకాలు ఉన్నాయి కదా, ఆత్మ పరమాత్మలో లీనం అవుతుంది అటువంటివన్నీ, ఆత్మ మరి పునర్జన్మ, ఈ రీబర్త్, దాని గురించి ఉన్న విషయాన్ని కొద్దిగా ఆ వివరణాత్మకంగా విశ్లేషించారు. అది ఈ పుస్తకాలు బాగా పాపులర్ కూడా అయ్యాయి. కాబట్టి ఇప్పుడు ఆ ఈయన నటరాజ్ గారు ఇప్పుడు తన ఆరోగ్యం అంతగా బాగా లేనందువల్ల రాయడం కానీ తర్వాత ఎక్కువగా మాట్లాడడం కానీ చేయడం లేదు. అయితే మేము కూడా మీ మానవ వికాస వేదిక మాదిరిగానే మా అఖిల అఖిల కర్ణాటక విచారవాది ట్రస్ట్ కూడా ప్రతి ఆదివారం పొద్దున్న పదకొండు నుంచి ఒకటిన్నర వరకు, పన్నెండున్నర వరకు ఏదో ఏదో ఒక విషయం గురించి ఒక ఉపన్యాసాన్ని, జ్యోతిష్యం, ఎకనామిక్స్ ఉంటుంది, పొలిటికల్ సైన్స్, భాష విషయం కానీ ప్రతి ఒక్క విషయాన్ని కూడా, జీవితంలోని ప్రతి ఒక్క అంశాన్ని కూడా మేము రేషనలిస్ట్ వ్యూ పాయింట్లో పరిశీలిస్తాము. మాట్లాడిన తర్వాత కొద్దిగా డిస్కషన్స్ కూడా ఉంటాయన్నమాట. కరోనా కరోనా కంటే ముందు మేము ఫిజికల్ మీటింగ్స్నే ఏర్పాటు చేసేవాళ్ళం. అయితే కరోనా వచ్చిన తర్వాత అన్ని ఆన్లైన్ మీటింగ్ అయినాయి. ఇప్పుడు ఇది ఒక ఫెసిలిటీ ఉన్నందువల్ల ఇప్పుడు అది బెంగళూరు లాంటి ఊళ్ళో నుంచి ఒక చోటికి రావడం అనేది కష్టం కాబట్టి ఈ ఆన్లైనే మాకు ఈజీగా కనబడుతుంది కాబట్టి అది దాంతోనే కంటిన్యూ అవుతుంది. అప్పుడైతే నటరాజ్ గారు కూడా చాలా ఉత్సాహంతో అన్నింటిలోనూ ఫిజికల్గా పాల్గొనేవారు. ఆ తర్వాత ఇటీవల కాలంలో ఆయన ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉన్నందువల్ల అందుకోసమే ఆయన తన అధ్యక్ష పదవి, అంటే ఎక్కువగా యాక్టివ్గా ఉండేటువంటి అధ్యక్ష పదవిని కూడా దాని నుంచి తప్పుకుని ఒక ఆనరరీ ప్రెసిడెంట్గా ఉన్నారు ఉన్నారు అనమాట. అయితే ఇప్పటికీ కూడా ఆయనలో ఉన్న ఈ హేతువాదం గురించి ఉన్న నిబద్ధత ఉంది కదా, అది that is something appreciable. ఇది మాత్రమే కాదు, అంతవరకు ఆయన I RSS ఐడియాలజీలో మునిగి ఉండేవారు. అయితే ఈ చేంజెస్ అయినాయి కదా, ఈ చేంజెస్ రావడానికి ముందు ఆర్ఎస్ఎస్, బీజేపీ అండ్ ఈ పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు కదా, అద్వానీ, వాజ్పేయి, వీళ్ళందరితోనూ కూడా ఆయనకు సంబంధాలు ఉండేవి, కాంటాక్ట్స్ ఉండేవి. వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఈయనే వాళ్ళని స్వాగతం చేయడానికి వెళ్ళేది, అటువంటివన్నీ నడిచేవి. అయితే ఎప్పుడైతే ఈ జ్యోతిష్యం తర్వాత ఆ దేవుడి గురించి ఆయనకి అనుమానాలు ఆ, రావడం ప్రారంభమైంది, ఆ నిదానంగా ఆ కాంటాక్ట్స్ ఉన్నాయి కదా, వాటి నుంచి ఆయన తప్పుకుని ఇప్పుడు politically he is now a leftist. ఇప్పుడు ఏది ఏ పార్టీ కూడా భాగం కాదు ఆయన. అయితే ఆయన పొలిటికల్ థింకింగ్ కూడా చేంజ్ అయిపోయింది. బీజేపీ వాళ్ళ నుంచి అవుతున్న ఈ క్రియేట్ అవుతున్న ఈ సమస్యలు ఉన్నాయి కదా, వాటి గురించి ఆయన చాలా సీరియస్ గానే ఉన్నారు. తర్వాత ఎప్పటికైనా కానీ ఇక్కడ కొద్దిగా లెఫ్టిస్ట్ లీనింగ్, పూర్తిగా పెద్ద కమ్యూనిస్ట్ గవర్నమెంట్లు అది వస్తాయో రావో తెలియదు. అయితే లెఫ్టిస్ట్ లీనింగ్ ఉన్న ఎస్టాబ్లిష్మెంట్ అయినా అయితే ఈ దేశానికి మంచిది అవుతుందని చాలా మంది ఆశపడుతున్నట్టే ఆయన కూడా ఆశపడుతుంటారు. ముఖ్యంగా ఈ విషయం చెప్పింది ఎందుకంటే ఇది కేవలం it is not merely an intellectual academic shift, but it's also a political shift in the in the sense ఆయన పొలిటికల్ థింకింగ్ కూడా రాజకీయ పరంగా ఆయన సిద్ధాంతం కూడా ఇప్పుడు మారింది. ఆ కాబట్టి కొద్దిగా మా ఈ కర్ణాటక విచారవాది ట్రస్ట్లో ఉన్నవాళ్ళు చాలామంది ఆ, వామపక్ష భావాలు భావాలు కలవారే ఉన్నందువల్ల మేము వాటి గురించి కూడా మేము చర్చిస్తూ ఉంటాము ఆ సభల్లో. ఇక్కడ ఇది సభలు నడిచినప్పుడు, ఆ తర్వాత కూడా అప్పుడప్పుడు ఆ, మేము ఫోన్లో కానీ లేక పర్సనల్గా మేము మీట్ అయినప్పుడు కూడా వీటి గురించి మాట్లాడుతూ ఉంటాము. మేము అందరికీ తెలుసు, ఇప్పుడు కర్ణాటకలో ఈ బీజేపీ వాళ్ళ వాళ్ళు క్రియేట్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అని వాటి గురించి మేము ఆలోచిస్తూ ఉంటాము. సో ఈ రకంగా ఒక వ్యక్తిలో ఒక ఇంటలెక్చువల్ షిఫ్ట్ అన్నది ఈ రకంగా నడిచింది. నడవడం అది అది సంభవించడం కూడా సాధ్యము అనే దానికి నటరాజు గారు ఒక ఉదాహరణ అని నేను అనుకుంటాను. నేను ఈ మధ్య నాది నాకు మల్లాది సుబ్బమ్మ గారి పుస్తకం దొరికింది. పాతివృత్తి నుంచి ఆ ఇది ఫెమినిజం దాకా అన్న పుస్తకం దొరికింది. అంతవరకు ఆయన ఆమె గురించి నేను విన్నాను. ప్రారంభంలో పూర్తిగా ఒక కర్మఠ బ్రాహ్మణ కుటుంబంలో చేరి పూర్తిగా సంప్రదాయబద్ధ జీవితం గడిపిన ఒక వ్యక్తి కొన్ని ప్రభావ ప్రభావానికి ఆ, లోనై ఎట్లాగా ఫెమినిజంకి మళ్ళింది, తర్వాత పూర్తిగా ఒక ఫ్రీ థింకింగ్ ఫెమినిస్ట్ థింకింగ్కి ఎట్లా లోనైంది అనేది మన మనందరికీ తెలిసిన విషయమే. అదే రకంగా ఇప్పుడు ఇక్కడ ఏఎస్ నటరాజ్ గారు కూడా జ్యోతిషం, హిందూ ఐడియాలజీ ఇటువంటి వాళ్ళు వాటిల్లో మునిగి ఉన్నవాడు ఇంటలెక్చువల్ ఇన్ఫ్లుయెన్సెస్ కారణాల వల్ల కారణం వల్ల హేతువాదం వైపు మళ్ళా.